హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాము. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి ముందుగా అడ్వాన్స్ శివరాత్రి శుభాకాంక్షలు అండి. శివరాత్రి స్పెషల్గా నేనైతే పప్పు సుక్కీలు చేస్తున్నానండి. ముందుగా అయితే నేను ఒక చిన్న టీ గ్లాస్ నిండా పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను. బెల్లము, యాలకులు మైదాతో వేసుకుంటారండి, లేదంటే దోసపిండితో వేసుకుంటారు. నేనైతే ఉత్త మినపప్పు నానబెట్టి దాంతో వేస్తున్నానండి పప్పు సుక్కీలు. చాలా సూపర్గా వస్తాయండి. ఇప్పుడైతే దీన్ని కూడా బాగా నానబెట్టేశాను. ఇప్పుడు పచ్చెనపప్పుని మనము శుభ్రంగా కడిగి కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వేయించుకుందామండి, మెత్తగా ఉడికేలాగా. ఇదిగోండి, శుభ్రంగా కడిగి నేనైతే పచ్చెనపప్పు కుక్కర్లో పెట్టేశాను. ఇప్పుడు మూత పెడుతున్నా అండి. మనం ఒక రెండైనా మూడైనా విజిల్స్ వేయించుకుందాము, కొంచెం మెత్తగా వచ్చేలాగా. మూడు విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత మూత తీసేద్దాం. చూడండి ఎలా ఉడికిందో, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని వడకట్టుకుందామండి చెమ్మ లేకుండా. ఇప్పుడు దీన్ని వడకట్టేసామండి. ఈ వాటర్ అయితే పడేయకండి, బాగుంటాయి. రసంలోకి వాటిల్లోకి వేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు చల్లారి పెట్టి. ఈరోజు రసం పెట్టుకోపోయినా రేపైనా వేసుకోవచ్చు. ఈ పప్పు చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టాలి. దీంట్లోకి సరిపడా బెల్లం మనం టేస్ట్ చూసి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మినపప్పు అయితే నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. బాగా నానింది. దీన్ని శుభ్రం కడిగాను. ఇప్పుడు మిక్సీ పడతాను. ఆ పప్పు చల్లారేటప్పటికి మనం మిక్సీ పట్టుకుందాం. మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా పట్టుకుందాము. కొంచెం వాటర్ వేసానండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పడదాం. చూడండి ఎలా మెత్తగా వేసానో. మనం మామూలుగా కొందరు మైదా పిండితో, కొందరు దోశ పిండితో వేసుకుంటారు. ఒక్కసారి ఈ మినపప్పుతో ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము, కొంచెం వంట సోడా వేసుకుందాము, ఒక్కరో లైట్గా. బాగా కలుపుకోవాలి. దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం పప్పు మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి మిక్సీలో వేసేసాను. ఇప్పుడు మిక్సీ పడతాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకొస్తాను. చూడండి, మరీ మెత్తగా పట్టలేదు, కొంచెం బరగ్గా పట్టాను. ఇప్పుడు మనం ఎంత స్వీట్ కావాలో అంత బెల్లం వేసుకుందామండి. దీంట్లో వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. దీన్ని మెత్తగా దంచేసింది.
ఇదిగోండి, ఒక మూడు యాలగలు బెల్లంలోనే వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొస్తాను. చూడండి, బెల్లం వేసిన తర్వాత ఎలా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండలు చేసుకుందాము. ఉండలు చేసి పెట్టుకొని అప్పుడు పప్పు సుక్కీలు వేసుకుందాము. మనం రోట్లైనా ఇలా దంచేసుకోవచ్చండి, మిక్సీలోనే కాదు. ఈ బాల్స్ మనకి ఎంత సైజు కావాలో అంత సైజు చేసుకోవచ్చండి. మనం చిన్న పప్పు సుక్కీలు కావాలన్నా కొంచెం పెద్దవి కావాలన్నా, నేనైతే మరీ పెద్దవి కాకుండా మీడియం చేశాను. ఇదిగోండి పిండి, మినపప్పు పిండి. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసిన ఆయిల్ వేడెక్కిందండి, స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేశాను. ఇప్పుడు మినపప్పు వేస్తున్నాను. ఇవి కొంచెం లైట్గా మంట మీద కాల్చుకోవాలండి, ఎందుకంటే మినపప్పు కదా కొంచెం త్వరగా మాడిపోద్ది. మనం చిన్న మంట మీదే వేగించుకుందాము. ఇప్పుడు తిరగ తిప్పుకుందామండి. కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత తీసేసుకుందాము. ఇప్పుడైతే తీసేసుకుందామండి. చూడండి లోపల కూడా ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో లోపల కూడా. అంతేనండి, మన పప్పు సుక్కీలు మినపప్పుతో రెడీ అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి. పండగలప్పుడు, పండగలప్పుడే కాదు ఇప్పుడు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మినపప్పుతో చేస్తే ఇంకో దాంతోనే చేస్తారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.